సమాచార హక్కు చట్టంపై అవగాహన అవసరం. అవినీతి పేరుకుపోయింది, ప్రజలకు న్యాయం జరగడం లేదు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు న్యాయం కోసం ప్రశ్నించాలంటే సమాచార హక్కు చట్టంపై అవగాహన అవసరమని సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షులు మంజునాథ్ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డు నరసింహారెడ్డి నగర్లో ప్రైమ్ హోటల్లో జిల్లా మండల కార్యవర్గ సమావేశం జరిగింది. అనంతరం నూతనంగా కమిటీలో చేరిన కార్యకర్తలకు సర్టిఫికెట్లు, గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షులు మంజునాథ్ మాట్లాడుతూ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం వచ్చిన ప్రజల్లోకి సమాచార హక్కు చట్టం ఉపయోగాలు చేరలేదని మా వంతుగా స్వచ్ఛందంగా కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ చట్టం ఉపయోగాలు తెలియజేస్తామని అన్నారు.
చట్టం ద్వారా నువ్వు ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ముందు సమాచారం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని నీ సమస్య పరిష్కారాన్ని ఉపయోగాలి కనీస అవగాహన కింద. ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే, ఇప్పుడు సార్ నారాయణ సార్ కూడా ఇట్లా ఇట్లా చాలా మంది కూడా కొంత అవగాహన లోపం, ఇంకోటి రకంగా ఒప్పించడానికి పనిచేస్తుంది. మనకు సమాచారం వచ్చిన తర్వాత మనం ఆ చేసుకోవచ్చు, డిపార్ట్మెంట్కు కంప్లైంట్ చేయొచ్చు, అంటే రకరకాలుగా ఆ సమస్య పరిష్కారానికి రకరకాల ప్రయత్నాలు చేయాలి. అయితే ఒంటరి మన యాక్టివిస్టులను కృష్ణా జిల్లాలో మిత్రుడు గుంటూరు మిత్రుడుగా వికలాంగుడు గ్రామ పంచాయతీకి సంబంధించిన సమాచారం చంపేసినాడు ఉత్తరప్రదేశ్. అంటే అట్లనే మనము భయపడి ముందుకు పోకూడదా? ఒక వేదిక సంస్థలో పనిచేస్తూ సంఘటితంగా పనిచేయడం అనేది చాలా అవసరం.
అన్న అన్న ఇక్కడ చూడండి.
పథకం అని చెప్పి జరిగింది గతంలో తొంభై తొంభై నాలుగు ప్రాంతంలో. ఆ పని ఎంకేఎస్ఎస్ అనే సంస్థ, ఇలాంటి ఒక సంస్థ, మజ్దూర్ కిసాన్ శక్తి సంఘటన అనే సంస్థ దేశంలో ప్రజల యజమానులు వాళ్ళకు సేవలు అందించడానికి వచ్చిన ఈ రాజకీయ నాయకులు లేదా వ్యవస్థ, ఆ ఏ వ్యవస్థ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ, మనం ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా బయట మనము దాదాపుగా పది ఇరవై లేదా గంటల గంటలో నిలబడి.
నేను నేషనల్ జాయింట్ సెక్రటరీ కిరణ్ కుమార్ నా పేరు. ప్రజలకు ఆర్టీఐ యాక్ట్ అవగాహన కోసం ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించినాం మేము. ఈ అవినీతి ఎక్కువైపోతున్నందుకు ప్రజలకు న్యాయం జరగడం లేదు. ఈ ఆర్టీఐ యాక్ట్ ఉన్నా కూడా ఉపయోగంలో రావడం లేదు. దానికోసం ప్రజలకు ఒక సదస్సులాగా పెట్టి దాన్ని అవేర్నెస్ ప్రాజెక్ట్ కింద పెట్టి మేము వాళ్ళని ఏం చేయాలో, ప్రభుత్వం ద్వారా ఎలాగా వాళ్ళని ప్రశ్నించుకోవాలి, మనము ఏ విధంగా మనం న్యాయం చేకూర్చాలనే సదస్సు ఈరోజు అరేంజ్ చేసినాము. సో ఆల్మోస్ట్ అందరికీ ఇది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మేము తీసుకెళ్తాం ఈ సదస్సు గురించి. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సిన పని యాక్చువల్గా ఇది, కానీ ప్రభుత్వం చేయడం లేదు. ప్రతి కార్యాలయంలో ఆర్టీఐ యాక్ట్ బోర్డు అనేది ఉండాలి, కానీ వాళ్ళు చేయట్లేదు. కనుక ఎన్జిఓ ద్వారా మేము ఈ పూనుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము. కనుక దీన్ని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రతి మందికి అందజేస్తున్నాము. ఈ thank you so much.